హలో హాయ్, నా పేరు రాజు. మీరు చూస్తున్నది కోటా రాజు యూట్యూబ్ ఛానల్. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాలాంటి నేను చెప్పే విషయాలు మీకు తొందరగా అప్డేట్లు ఉంటాయి. సో ఇక మన పాయింట్లోకి వస్తే, కల్కి మూవీలోంచి కొన్ని క్యారెక్టర్ మనం తీసుకుందాం. కల్కి మూవీ గురించి కాదు, కల్కి మూవీలో క్యారెక్టర్ టు మహాభారతం. సో అశ్వత్థామ అని ఆయన ఇంకా బతికున్నాడు అనేసి మహాభారతంలో రాయబడి ఉంది. సో అలాగే కర్ణుడు అనే ఒక క్యారెక్టర్ చనిపోయినాడు, is already is dead అని అదే మహాభారతంలో రాయబడి ఉంది. మరి ఈ కల్కి మూవీలో వచ్చేసరికి కర్ణుడు క్యారెక్టర్ మళ్ళీ తిరిగి వచ్చింది. సో అది ఏ విధంగా వచ్చింది, ఏంది కథ అని మనం తెలుసుకుంటే, ఇప్పుడు కర్ణుడు గురించి, అశ్వత్థామ గురించి మహాభారతంలో ఏముందో చెప్తాను, మీరు గ్రహించండి అంతే. సో కర్ణుడు అనే ఆయన్ను ఎంతమంది చంపారు, ఎన్ని కారణాల వల్ల ఆయన చనిపోవడం జరిగింది అనేది చాలా వివరంగా మహాభారతంలో ఉంది. అలాగే అశ్వత్థామ అనే ఆయన ఎవరిని చంపారు, ఉప పాండవులను చంపాడని నెపంతో ఆయన్ను చంపకుండా అలా వదిలేసిన దాఖలాలు అయితే మహాభారతంలో ఉన్నాయి. కానీ ఈ కల్కి మూవీ వచ్చేసరికి కర్ణుడు ఇంకా బతికి ఉన్నాడు అని చెప్పనే గల కారణం, ఈ హిందువులకు కల్కి మూవీ పార్ట్ 2 అన్నట్టు మహాభారతం పార్ట్ 2 అని తీసి యోచన అయితే ఖచ్చితంగా ఉండదు వీళ్ళకు. ఎలా చెప్తున్నారు మీరు అంటే, ఈ లేని కర్ణుడు ఏ విధంగా వచ్చాడు అనే పాయింట్ మనం తీసుకుంటే, ఆ పాయింట్లో పార్ట్ 2లో వచ్చే కథని ఎప్పుడే చెప్తున్నా, బాగా వినండి. అంటే కర్ణుడికి కృష్ణుడు కలిసి తను జన్మ వృత్తాంతం ఏ విధంగా జన్మించాడు, ఆయన జన్మ గల కారణాలు ఏంటి, ఆయన బేని గల కారణాలు ఏంటి అనేది స్పష్టంగా శ్రీకృష్ణుడు లాంటి వాడు చెప్పాడు. సో అప్పటికి కూడా తను వినకుండా తన యుద్ధాన్ని సాగించాడు. సో వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ కల్కి మూవీ యొక్క టీం, కల్కి మూవీ డైరెక్టర్ ఏం చెప్పనుకున్నా అంటే, పార్ట్ 2లో ఈశ్వరుడు అంటే శివుడు, ఆయన కూడా వచ్చి ఈ కర్ణునితో సంభాషించినట్లు వీళ్ళు చిత్రీకరిస్తారు. తద్వారా మహాభారతం పార్ట్ 2 రెడీ అయింది. అంటే రెడీ అయిందంటే అసలు ఈ మహాభారతం రామాయణమే లేవు, వీళ్ళు సృష్టించుకుని రాసుకునేటువంటి ఒక గ్రంథాలు మాత్రమే. దానికి ఎక్కడ దాఖలాలు లేవు, ఒక ఆర్కియాలజీ ప్రూఫ్లు లేవు. సో దాని గురించి పక్కన పెడితే వీళ్ళు ఏ దాంట్లోనైనా సరే ఈయన ఆడున్నాడు, ఈయన అక్కడున్నాడు అనేది చెప్పుకోవడంలో మహా దిట్ట. సో ఉదాహరణ ఒకటి చెప్తా వినండి. మొన్న ఒకటి ఏదో కుక్కు ఎఫ్ఎం ఏదో వచ్చింది. దాంట్లో శ్రీకృష్ణుడు రాయబారిని పోయేటప్పుడు ఆ సభలో పరశురాముడు కూడా ఉన్నాడట. ఇది పెద్ద కామెడీగా లేదు, పరశురాముడు కూడా ఉన్నాడట. సో ఇటువంటివి చాలా కూడా సృష్టించుకోవడం అనేది భగవద్గీత పార్ట్ 2లో వీళ్ళు బాగా సిద్ధమవుతున్నారు. అలాగే నేను కల్కి మూవీ గురించి మాట్లాడలేదు, నాకు అది అవసరం కూడా లేదు. నేను మాట్లాడేది ఓన్లీ క్యారెక్టర్స్. అశ్వత్థామ, అర్జునుడు, కర్ణుడు, కృష్ణుడు లాంటి క్యారెక్టర్ల గురించి మాత్రమే నేను మాట్లాడుతూ ఉండేది. సో మీరు బాగా గుర్తుంచుకోండి, మీరు వచ్చేసరికి, సినిమా వచ్చేసరికి శ్రీకృష్ణుడు కాదు, ఆ స్వయాన నాగాధిపతి శివుడు లాంటి వారే వచ్చి కర్ణునితో సంభాషణ లాంటివి జరిగి ఉంటాయి అని పార్ట్ 2లో చూపించడం జరుగుతూ ఉంది. సో దీనికి మీరు వెయిట్ చేయండి.